హలో ఎవ్రీవన్, ఈరోజు మనం బీరకాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ బీరకాయలను తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పైన పీల్ రిమూవ్ చేసుకొని లోపల ఉన్న గుజ్జు రిమూవ్ చేసి ఇలా చిన్న చిన్న స్లైసెస్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో ఎవరైనా గుజ్జు అలాగనే పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, నేనైతే తీసేసాను అనమాట. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయనైతే స్లైసెస్ని బాగా ఫ్రై చేయాలన్నమాట. సో కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి, చింతపండు, సాల్ట్, పసుపు, తెల్లగడ్డలు, టమోటా వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. సో ఇది ఇట్లా బాగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి పెట్టేశారంటే మీడియం ఫ్లేమ్లో అది బాగా ఫ్రై అవుతుంది. ఈ టమోటాలు అన్నీ కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని దీన్ని ఒక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఇది ఇప్పుడు ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీ కొట్టి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు తర్వాత మీరు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, ఆయిల్ వేసి ఫ్రై చేయండి. తర్వాత కొన్ని ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి ఫ్రై చేసిన తర్వాత మనం ఇలా మిక్సీ చేసి పెట్టించుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని అయితే యాడ్ చేయాలి. చూసారు కదా ఎంత ఈజీగా, ఎమ్మీగా, హెల్తీగా బీరకాయ పచ్చడి అయితే చేసేసుకున్నాం. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.